Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
బ్రదర్ సినిమాలో కూడా చేశారు మీరు.
హలో బ్రదర్లో కూడా నాకు మంచి అనుభవం. రాత్రి 12ంటికి శీతాకాలంలో అవుట్డోర్లో తీశారు ఆ షాట్. రామానాయుడు గారి కళ్యాణ మండపం చూసారండి, అక్కడ చేస్తే ఆ కత్తి పుచ్చుకుని వాళ్ళని పడవడానికి నేను నాకేం చెయ్యి వణికిపోతుంది, దద్దర వణికిపోతుంది.
వణికిపోతుంది చలికి.
చేస్తే ఇలా పట్టుకున్నా కూడా వణికిపోతుంది. అయితే ఈవీవి డైరెక్టర్ ఆయన, ఏంటి జెన్నీ అలా వణికిపోతుంది ఏంటి స్టేజ్ మీద ఉన్నట్టు అన్నాడు. లేదు ఆగటం లేదండి మరి చలి అన్న. అంటే బ్రహ్మానందం అన్నాడు, నువ్వు అలాగే వణుకు, నేను డైలాగ్ వేస్తా దీని మీద, వీడు మన్ను పడవడానికి వచ్చి ఆడు వణుకుతున్నాడు ఏంటి అని డైలాగ్ వేశారు.
స్పాంటేనియస్గా.
చాలు అట్లా కొన్ని కొన్ని ఉంటాయి. అలాగే నాకీ నగలు నాకీ అంటే నాకి నాకు ఇస్తే ఎంగిలైపోతుంది అంటాడు.
అవును.
స్పాంటేనియస్గా కొన్ని పడుతూ ఉంటాయి. ఒక పిక్చర్లో బ్రహ్మానందానికి స్వామీజీ వరం ఇస్తాడు, ఆతలవాడు నీ గురించి ఏమనుకుంటాడో తెలిసిపోతుంది నీకని.
ఏమనుకున్నాడో?
అంటే ఆ సీన్లో ఒక ముష్టాడికి పావలా ఏదో వేస్తాడు. వేస్తే ముష్టాడు పావలా ఇచ్చాడు, ఏదో వీడు అడుగు తింటే తెలుస్తుంది పావలాకి ఏమొస్తుంది అనుకుంటాడు వాడు మనసులో, వీడికి తెలిసిపోతుంది, వీడు కొడతాడు. అంటే నేను ఆ దారిని పోయే పెద్ద మనిషిని అయితే ఎందుకని ముష్టాన్ని పట్టి కొడతాం ఇది ఏది అంటే మీకు తెలియదండి, మీరు అనవసర విషయాలు ఇంటర్ఫేర్ అవ్వకండి, నన్ను ఎలా అన్నాడంటే నేనేం అనలేదు బాబాయ్ అంటాడు ముష్టాడు. ఆ సీను ఇది ఉంది, అయిపోయింది. అయిపోయిన తర్వాత కృష్ణారెడ్డి గారు, జెన్నీ గారు అయిపోయిందండి, మీరు ఆఫీస్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోండి అన్నాడు. అంటే లేదు వాళ్ళు సెలవు పెట్టానండి, వెళ్ళక్కర్లేదండి. నెక్స్ట్ సీన్ అతనికి పక్కనే బస్ స్టాప్లో బ్రహ్మానందానికి, ఆ బస్ స్టాప్లో ఏంటంటే ఒక అమ్మాయి ఇతను చూసి కిరసనాల డబ్బాకి చెవులు పెట్టినట్టున్నాడు వీడెవడో అనుకుంటుంది మనసులో. వీడికి తెలుస్తుంది కదా, ఆ అమ్మాయితో గొడవ పడతాడు. నేనేంటి వెళ్ళిపోమన్నారు, ఏంటి ఇంకింటి పెడతాం, బ్రహ్మానందం చేస్తున్నాడు కదా అని అక్కడికి వెళ్ళాను నేను. అంటే బ్రహ్మానందం అన్నాడు, నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తావా అన్నాడు. అంటే నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ గొడవ పడతావా అన్నాను నేను. అంటే ఆయన కృష్ణారెడ్డి గారు మా ఇద్దరు మాటలు విని, ఏమండి ఈ సీన్లో మీరు కూడా రండి, యాజ్ it ఈజ్గా ఇలాగే చేయండి, మీ ఇద్దరు ఇదే ఇలాగే చేయండి అన్నాడు.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా కొన్ని కొన్ని భలే ఉంటాయి మా గుర్తు సింక్ అవుతూ ఉంటాయి.
సింక్ అయిపోతూ ఉంటది. అందులో నటుల మధ్య కోఆర్డినేషన్, ఆ ఫ్రెండ్‌షిప్ అనేది కూడా బాగా కలిసొస్తుంది కదా!
ఆ కోఆర్డినేషన్ ఫ్రెండ్షిప్ ఉంటుంది. తర్వాత ఆ డైరెక్టర్ అభిరుచి కూడా ఉంటుంది. ప్లస్ ఆ సీన్లకి ఎక్కడ ఇబ్బంది, నెక్స్ట్ సీన్కి ఇబ్బంది పడితే యాక్సెప్ట్ చేయరు.
అవును.
నెక్స్ట్ సీన్ మనకు తెలియదు, వాళ్ళకి పూర్తిగా స్క్రిప్ట్ కంట్రోల్లో ఉంటుంది.
హ్మ్.
అది బాగా నిజంగా ఆ థ్రిల్ అనుభవించకపోతే ఏమి మొన్న నేను చెప్పాను కదా, అమలాపురం వెళ్ళాను లాస్ట్ మంత్, ఈ బంగారు మురుగు దానికి.
హ్మ్.
నేను లెక్కల మాస్టర్ని, ఆ బామ్మగారికి హెల్ప్ చేస్తూ ఉంటా. చెప్తే నేను ఏమండి పేపర్లు దిద్దుతూ ఉంటారు మీరండి, డైరెక్టర్ గారు చెప్పారు, పేపర్లు దిద్దుతూ ఉంటారు, ఆవిడ వస్తుందండి అని.
హ్మ్.
అంటే దిద్దుతుంటే చిన్న గ్యాప్ వస్తుంది కదండి ఆవిడ వచ్చే లోపల, ఈ లోపల ఖాళీగా ఉన్నాం ఎందుకండి, ఓ పేపర్ తీసుకుని అడ్డంగా ఇంటికి పెట్టేసి, ఈ రాత బాగలేదు మళ్ళీ పరీక్ష రాయమని, మళ్ళీ పరీక్ష రాయాల్సిందే, ఈ రాత బాగలేదు మళ్ళీ పరీక్ష రాయాల్సిందని వేసాను.
హ్మ్. అవును. డైలాగు.
బాగుందండి ఇది బాగుంది.
హ్మ్.
మా అబ్బాయి జాతకం చూసారా అని అడుగుతుంది ఆవిడ. చేస్తే నేను చూశానమ్మా, చేసి 100కి 100 మార్కులు వేసే ఇచ్చాను. ఆ స్క్రిప్ట్లో లేదు, మీరు లెక్కల మాస్టర్ కదండి, బాగుంది వేసేయండి అన్నాడు ఆయన డైరెక్టర్ గారు.
యాహ్!
అట్లా ఒక్కోసారి పడుతూ ఉంటాయి, అవి చెప్పుకుందుకు ఆనందంగా ఉంటాయి.
కలిసొస్తుంది. హ్మ్. సో, ఇప్పుడు మీరు పెద్ద హీరోలతో చేస్తున్నప్పుడు, ఆ చేసేది చిన్న రోల్ అయినప్పటికీ, ఒక సీన్ రోల్ అయినప్పటికీ కూడా ఉండేటువంటి ఒక కొన్ని మెమోరీస్, నాస్టాల్జిక్ మూమెంట్స్ అనేవి ఉంటాయి కదా! ఒకసారి మళ్ళీ నెమరేసుకుంటే ఏ సినిమా గురించి మీకు టక్కున గుర్తొస్తుంది?
ఇది ఎక్కువ ఇదే మన ఎమ్మెల్యేలండి,
హ్మ్.
ఎమ్మెల్యేల్లో వాళ్ళు దెబ్బలాడుకుంటూ ఉంటారు. భరణీను ఆ అమ్మాయి హీరోయిన్ ఇద్దరు.
హ్మ్.
చేస్తే నన్ను కూడా రమ్మన్నారు డైరెక్టర్ గారు.
హ్మ్. హ్మ్.
అయితే సార్ నా చేతిలో గద పెట్టారు. గద పెడితే సార్ నేను ఓ పని చేస్తాను సార్ అన్న. ఏమిటన్నా అంటే గదని ఇలా కృష్ణులో పెట్టుకుంటాను సార్ అన్నాడు.
హ్మ్.
ఈడెవడో అంటాడు, కృష్ణమూర్తి అంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే బాగుందండి అలా ఉంచండి.
హ్మ్.
ఆ ప్రొడ్యూసర్ గారు ఇప్పటివరకు కిషోరాటి గారు నన్ను గోపాలకృష్ణ గారు ఎలా ఉన్నారు, కృష్ణమూర్తి ఎలా ఉన్నాడని పలకరిస్తారు నన్ను.
హ్మ్.
ఆయనకి అంత బాగా ఎక్కేసింది.
హ్మ్.
అలాగే ఆ రౌడీలతో పాటు రమ్మన్నారు నన్ను. నేను ఎడిటర్ని కదా, నాకు ఒక ప్యాంటు చొక్కా వేసి రౌడీలతో పాటు రమ్మన్నారు డైరెక్టర్ గారు.
హ్మ్.
సార్ నాకు రౌడీలతో రావడం ఇష్టం లేదు కదా, నేను అందుగురించి నేను సెపరేట్గా వస్తానండి, వాళ్ళతో వస్తే కలిసిపోయినట్టు అవుతుంది, సెపరేట్గా వస్తే ఎస్టాబ్లిష్ అవుతాను కదా, అందుకని ఏడుస్తూ వస్తానండి, ఏడు మొహం పెట్టుకుని వస్తాను.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ డైలాగ్ ఉంది కదండి, హాయిగా ఫ్యాన్ కింద కూర్చుని రాసుకునేవాడిని, ఈ ప్యాంట్ ఏమిటో ఈ షర్ట్ ఏమిటో
ఈ రోడ్ల మీద తిరగడం ఏంటో.
అని డైలాగ్ ఉంది కదా సార్, అందుకని సెపరేట్గా వస్తానండి, అప్పుడు ఎస్టాబ్లిష్.
హ్మ్.
బాగుందండి ఆలోచన బాగుంది, వాళ్ళతో రావడం నాకు ఇష్టం లేదు కదా అలా.
హ్మ్.
అలాంటి కొన్ని కొన్ని స్పాంటేనియస్గా కొంచెం మంచి భలే ఉంటాయి, ఆ థ్రిల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఒకవైపు నాగార్జున గారితో చేశారు.
అవునా.
మరోవైపు ఇప్పుడు అల్లు అర్జున్‌తో చేశారు.
నాగార్జున గారితో అండి ఆయన సీరియల్ చేశారు, ప్రేమ ఏదో ప్రేమ అనుకుంటాను.
హ్మ్.
వాళ్ళు హాస్పిటల్ సెట్ వేశారు అన్నపూర్ణ స్టూడియోలో. అయితే నేను హీరోయిన్ ఫాదర్నండి, చిన్నప్పుడే మదర్ పోతుంది.
హ్మ్.
ఫస్ట్ డేనే ఆ అమ్మాయి ఎంబీబీఎస్ చదువుతూ ఉంటుంది అన్నమాట హీరోయిన్. అయితే ఫస్ట్ డేనే నేను అమ్మాయికి తాలింపు పెట్టి ఎంత చేసి వంట చేసి బాక్స్ సర్ది ఇస్తానన్నమాట, తల్లి లేని పిల్ల కదా.
హ్మ్.
ఆ అమ్మాయి ఎవరో డైరెక్టర్, అమ్మాయి పేరు మర్చిపోయాను, రాఘవేంద్రరావు దగ్గర అసిస్టెంట్గా చేసేది అమ్మాయి, ముస్లిం గారు లేదు అమ్మాయి పేరు మర్చిపోయాను.
హ్మ్.
జెన్నీ గారు దగ్గండి అంది.
హ్మ్.
దగ్గండి అంటే నేను దగ్గనండి అన్న. ఏం దగ్గితే ఫోటో పెట్టి దండేసేస్తారండి ఫస్ట్ సీన్లోనే. నేను దగ్గను. ఆ దగ్గు కాదండి, మీరు 100 ఎపిసోడ్లు ఉంటారండి, మీరు కూతురికి ఆ తాలింపు పెట్టింది అది పెట్టి అంతా చేసి బాక్స్ సర్దిస్తున్నారు, తాలింపు దగ్గి పోపు దగ్గేది
<laughs> ఆ! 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 <laughs> జబ్బుతో వచ్చిన దగ్గు కాదు.
అలా అయితే దగ్గుతానమ్మా, ఎంతసేపు అయినా దగ్గుతాను.
<laughs>
అంటే దానికి నేను ఓ రోజు నీ స్టూడియోలో వెళ్తుంటే ఆయన నాగార్జున గారు పిలిచారు, ఇలా రండి, నా పేరు కూడా తెలియదు ఆయన సరిగ్గా పిలిచారు. అంటే ఎవరో పక్కన ఉన్నాడు జెన్నీ అండి ఆర్టిస్ట్.
నేను చూసాం, బాగుందండి, కీప్ it up అని. ఒళ్ళు ఉప్పొంగిపోయింది నాకు.
హ్మ్.
తర్వాత ఆయనతో ఏదో సినిమా చేస్తూ నేను, నా అసిస్టెంట్ లేడు, నేను నా దగ్గర అద్దం లేదు, అయితే నాగార్జున గారి అసిస్టెంట్ని బాబు ఒకసారి అద్దం ఇయ్యన్న. అలా అడగకూడదు హీరో, నాకు అది తెలియకూడదు. ఆయన ఇచ్చారు అద్దం, అసిస్టెంట్ ఇచ్చాడు. ఇలా చూస్తుంది, సార్ మీ అద్దంలో చూసుంటే నేను కూడా అందంగా ఉన్నానండి అన్న. అంటే ఆయన నవ్వు నవ్వి, కుర్రవాదవాళ్ళు వీళ్ళకి మాట్లాడడం తెలియదు అంటే.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఏదో యాడ్ చేసామండి, గోల్డ్ స్పాట్ ఏదో యాడ్ చేసినప్పుడు, సార్ సో అండ్ సో అండి గుర్తున్నారండి, నా అద్దం పుచ్చుకున్నారు కదా మీరు.
అద్దం సీన్ కూడా గుర్తుంది అయితే.
అలా కొన్ని మంచి మృదుస్మృతులు ఉంటాయి.
సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో అల్లు అర్జున్తో కలిసి చేశారు మీరు అసలు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సీన్ అండి అది.
హ్మ్.
త్రివిక్రమ్ ఫస్ట్ పిక్చర్ అనమాట. నేను ఆయన రాగానే లేచి నుంచున్నానండి.
హ్మ్.
లేచి నుంచుని, సార్ నా పేరు జెన్నీ అండి, స్టేజ్ ఆర్టిస్ట్ అండి అని నా చెప్పుకోబోతున్న బయోడేటా అన్నీ తెలిసే మీకు వేషం ఇచ్చాం, మీరేం చెప్పక్కర్లేదు కూర్చోండి అని, మీకు కథ చెప్పారా, సీన్ చెప్పారా అని.
హ్మ్. హ్మ్.
అసిస్టెంట్ డైరెక్టర్ నా సీన్ ఒక్కటే చెప్పాడు, కథ నాకు తెలియదు. కథ ఎందుకు చెప్తారు వాళ్ళు చెప్పరు కదా.
అవును.
అయితే చెప్పలేదండి అంటే అసిస్టెంట్ కోప్పడతాడు అని భయం. అప్పుడు కొంచెం అనుభవం వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే ఇలా ఆవు తోకతోట
ఊపినట్టుగా ఊపేశారు తలంతా అలా ఇలా.
తలతోటి అబద్ధం ఆడి తోకతోటి నిజం చెప్పిందని, ఎందుకంటే తోక ముట్టుకుంటే పుణ్యం అంటారు, అలాగా ఇలా ఆయనకు అర్థమైపోయింది.
అవును.
చేసి ఆయన సీన్ మొత్తం చెప్పి, అంటే అంటే సింపుల్గా చెప్పి, అతనికి గొప్ప ఆస్తిపరుడు అండి, ఆస్తి పోగొట్టుకుంటాడు, ఇట్లా అద్దెకు వస్తాడు మీ ఇంట్లో, మీరు వ్యంగ్యంగా మాట్లాడతారు, మీరు విలన్ కాదు, వాడి కోపం వచ్చేలా మాట్లాడాలి, చేస్తే లాక్కి కొడతాడు లాస్ట్లో, అయితే అప్పుడప్పుడు వస్తూ ఉండండి మాకు సరదాగా ఉంటుంది అంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదండి సీను అని చెప్పి మొత్తం అంతా చెప్పాడు ఆయన. అంటే అలా అని చెప్పి విలన్ అనుకోకండి, హీరోని తిట్టరు, చాలా సెటైర్గా మాట్లాడతారు వ్యంగ్యంగాను.
హ్మ్.
మీ నాన్న జేబులో రూపాయి ఉంటే 100 రూపాయలే పెట్టేవాడు, అనుభవించారు భోగం, వాడిని కెలుకుతున్నట్టుగా హీరో అర్జున్ అనమాట.
హ్మ్. అవును.
అంటే ఆ సీన్లో లాస్ట్లో కొడతాడండి. రిహార్సల్లో పర్ఫెక్ట్గా కొట్టాడు ఆయన. టేకులు వచ్చేటప్పటికి ఆయన వేలు నా గ్లాస్కి తగిలిందండి, తగిలి కింద పడిపోయి బద్దలైపోయింది,
ఆ! గ్లాసెస్ పగిలిపోయాయి. హ్మ్.
టేక్ ఓకే అయిపోయింది.